రాజకీయాల్లో శాశ్వత మిత్రుడు, శాశ్వత శత్రువు ఉండరు, కానీ రాజకీయ కుటుంబంలో మాత్రం ఎప్పుడు ఏదో ఒక గోల గొడవ ఉంటూనే ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ని మొదటి నుంచి మా కుటుంబం కాదు, మాకు సంబంధం లేదన్న విధంగా నందమూరి కుటుంబం దూరం పెట్టింది. అయితే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టి చిరంజీవి గారు అప్పటికే రాజశేఖర్ రెడ్డికి ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఒక మంచి పేరుంది, పైగా ఆయన కూడా సినిమా స్టార్స్ దింపుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో జూనియర్ ఎన్టీఆర్ అవసరం మనకు ఉంటుందని చంద్రబాబు నాయుడు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ని మాత్రం తీసుకొచ్చి పెట్టగలిగాడు ఆయన తెలివితో. అంటే ఎప్పుడు బయట పెట్టాలో ఎప్పుడు లోపలికి తీసుకురావాలో వాళ్ళకి తెలుసు. సరే, కుటుంబంతో ఒక్కటవ్వచ్చు, కుటుంబంతో కలవచ్చు, సరే మన కుటుంబమైన తోడుగుంటుంది కదా, ఇలాంటి సమయంలో మనకి ఎలాగో క్రేజ్ ఉంది కాబట్టి ఈ క్రేజ్ని ఈ విధంగా టీడీపీ పార్టీకైనా ఉపయోగించవచ్చు. పైగా రాజకీయ ముద్ర కూడా పడదు జూనియర్ ఎన్టీఆర్కి, ఎందుకంటే రాజకీయ కుటుంబం నుండి వచ్చాడు కాబట్టి, పైగా తాత పేరు పెట్టుకున్నాడు కాబట్టి తప్పేం లేదులే అన్న విధంగా ఉంటుంది. కాబట్టి రేపు ఏం జరిగినా సరే అన్ని పార్టీ వాళ్ళు సినిమాలు చూస్తారు జూనియర్ ఎన్టీఆర్కి, కాబట్టి నష్టమేం లేదు. ఆ విధంగా రెండు వేల తొమ్మిదిలో ప్రచారం చేసి నడ్డి విరగ్గొట్టుకున్నా సరే తెలుగుదేశం అయితే గెలవలేదు, తొంభై సీట్లకి అంత సీట్లకు పరిమితం అయిపోయింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ పవన్ కళ్యాణ్, మోడీ, తెలుగుదేశం కలిసి పోటీ చేసే రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ కలిసి పోటీ చేసిన చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పవన్ కళ్యాణ్, బీజేపీ, తెలుగుదేశం కలిసి పోటీ చేసి ఇప్పుడేమొచ్చేసి ఆ తెలుగుదేశం ఎమ్మెల్యే బుడ్డ వెంకటేశ్వర ప్రసాద్ ఎవరున్నారు కదా అనంతపురం, ఆయన ఇన్ని తిట్టినా సరే ఎవరు ఏమనట్లేదు. దాని గురించి క్రమశిక్షణ చర్యలు తీసుకున్నాడు. కానీ ఇంకొకసారి నా కుటుంబం జోలికి వస్తే మాత్రం బాగోదు అని మాత్రం ఎవరు అనలేకపోయారు, లోకేష్ కానీ చంద్రబాబు కానీ. ఇప్పుడేమొచ్చేసి నారా లోకేష్ సుందరాకాండ ఆ సినిమా ఏదైతే ఉందో సుందరాకాండ సినిమా ప్రమోషన్లో భాగంగా నారా రోహిత్ని అడిగితే నాకు ఏం తెలియదండి పెద్దగా, ఎక్కడో చదివాను, దాని గురించి నాకు పెద్దగా తెలియదు అనేసి. చదివాడంటే ఆ విషయం తెలిసినట్టే కదా, ఎక్కడో చదివాను, ఎక్కడో విన్నాను కానీ నాకు తెలియదు అంటే దాటవేత సమాధానాలు చెప్పడం చేతగాక. ఇప్పుడు ఏమైనా నిజాలు చెప్తే పెదనాన్న నుంచి ఏమైనా మళ్ళీ ఇది వస్తుందేమో, నోరు అదుపులో పెట్టుకు అంటాడేమో, ఎందుకు? ఇప్పటికే నిజం చెప్పాలంటే నారా రోహిత్ వాళ్ళ నాన్నగారిని రామ్మోహన్ నాయుడు ఏం పేరు, ఆయన్ని కూడా బయట పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ సందర్భాలు ఉన్నాయి, విభేదించిన తర్వాత వీళ్ళు దూరం జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా సరే నందమూరి కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్ని వాడుకొని వదిలేస్తున్నారు అంతే.